తెలియాలి.
ఇదేంటి?
1000 నోటు.
ఇది
500.
మరిది?
100.
మూడిటి మీద కామన్గా ఏముంది?
గాంధీ బొమ్మ.
<laughs> ఈ డబ్బుతోటి, ఈ డబ్బు కోసం ఎన్ని అవినీతులు అక్రమాలు చేసుంటామయ్యా. గణి, ఈ నోట్ల మీద ఉన్న మహాత్ముడికి మనం ఇచ్చే గౌరవం ఇదేనా? మారిపోగని, మనం మారితే మనం చూసే దృక్పథం కూడా మారుతుంది.
అన్నా.
ఏరా ఇలా వచ్చావు?
అన్నా, అమ్మ.
ఆపరేషన్ అయింది కదా?
అమ్మ కళ్ళు తెరిచిందన్నా.
మరి ఇక్కడికి ఎందుకు వచ్చావు? అక్కడే ఉండాలిగా.
అన్నా, అమ్మ బతికిందన్నా, నువ్వు లేకపోతే చచ్చిపోయేదన్నా.
ఇప్పుడు బాగానే ఉంది కదరా, మరి ఎందుకు ఏడుస్తున్నావు?
ఇది ఏడుపు కాదన్నా, ఆనందం. అమ్మ కళ్ళు తెరవగానే నిన్ను గట్టిగా పట్టుకుని ఏడవాలనిపించింది.
సరే సరే, నువ్వు వెళ్ళు. మంచి చేయటం కొత్త కదా గణపతి. ఇంత ప్రేమను ఒకేసారి చూస్తే ఏడుపు వస్తుంది. ప్రేమను తట్టుకోవడం కూడా చాలా కష్టం, ఇంకా అలవాటు కాలేదు. గణపతి, ప్రతి మనిషి మారడానికి దేవుడు ఒక అవకాశం ఇస్తాడు. ఆ రోజు నా కూతురు మా పొట్ట నింపడం కోసం జనం పొట్ట కొట్టే కర్మే నీకున్నప్పుడు నన్నెందుకు కన్నావురా అని చాచిపెట్టి అడిగిన ఆ క్షణమే దేవుడు నేను మారడానికి నాకు ఇచ్చిన అవకాశమేమో. కానీ నేను మారలేదు. మళ్లీ ఫ్లైట్ రూపంలో ఇంకొక అవకాశం ఇచ్చాడు. అప్పుడు గుర్తించాను, నీకు కూడా దేవుడు అవకాశం ఇచ్చే ఉంటాడు, నువ్వు గుర్తించకపోవచ్చు. గణి, మనం మారడానికి అవకాశం రావడం ముఖ్యం కాదు, దాన్ని గుర్తించడం ముఖ్యం. జీవితం అంటే ప్రాణం ఉండగా బ్రతికేది కాదు, ప్రాణం పోయిన తర్వాత కూడా బ్రతకగలిగేది.
మనిషి మారడానికి అవకాశం రావడం ముఖ్యం కాదు, ఆ అవకాశాన్ని గుర్తించడం ముఖ్యం. నా కళ్ళ ముందే నా కొడుకు చనిపోయాడు. అదే నాకు దేవుడిచ్చిన అవకాశమేమో. అయినా నేను మారలే. వాడి శవాన్ని నా ముందు పెట్టుకుని బ్రోకరేజ్ చేశాను.
మారిన ఆ పెద్ద మనిషి కళ్ళల్లో వెలుగు చూశాను. ఆయన మాటల్లో నిజం గుర్తించాను. అదే నేను మారడానికి వచ్చిన అవకాశం అనుకున్నాను. నేను మారాను, నేను మారాను.
మీరు మారారు సరే, కానీ ఇంతమంది అవినీతిని బయట పెట్టాలనుకునే రిస్క్ వెనకాల వేరే ఏదైనా బలమైన కారణం ఉందా?
మా మాస్టర్.
ధైర్యం, గుండె నిబ్బరం, ఆత్మవిశ్వాసం పిల్లల్లో నింపేలా పాఠాలు చెప్పే నేనే ఆత్మహత్య చేసుకునేంత పిరికివాడిని కాదు. ఈ రోజు మనల్ని పాలిస్తుంది నాయకులో ప్రజాసేవకులో కాదు, వాళ్ళ రూపంలో ఉండే అవినీతి. లంచం లేనిదే ఈ సమాజంలో ఏ పని జరగదని నాకు అర్థమైంది. అవినీతి లేని సమాజం కోసం పోరాడాలని ప్రతి క్షణం అనిపిస్తుంది. కానీ నా వయసుకు పోరాడేంత శక్తి లేదు. అలా పోరాడే శక్తి ఉన్న యువత నేడు అసలు దీని గురించి పట్టించుకోవటం లేదు. అవినీతి మీద పోరాడాలంటే మళ్ళీ మళ్ళీ కొత్త శక్తితో నేను తొందరగా పుట్టాలి. అందుకే నేను చావాలి.
అవినీతి ముందు నిజాయితీ ఓడిపోయింది. గీత అటువైపు నుంచి చూస్తే నేను చేసింది అసలు తప్పే అనిపించలేదు. కానీ ఇటువైపు నుంచి చూస్తే అర్థమైంది, ఒక్క నా చేతుల మీదుగా అవినీతి జరగడం వల్ల ఎన్ని కోట్లు ట్రాన్సాక్షన్ జరిగింది. నా కొడుకు, మా మాస్టర్, ఓ రైతు చనిపోయారు. నాలాంటి వాళ్ళు కొన్ని వేల మంది బ్రోకర్లు ఉన్నారు. మా అందరి వల్ల ఎన్ని లక్షల కోట్లు ఈ దేశంలో అవినీతి జరుగుతుంది. ఎంతమంది జీవితాలు. నేనొక్కడిని మారితే సరిపోదండి, చాలా మంది మారాలి. మా మాస్టర్ మళ్ళీ పుడతారో లేదో నాకు తెలీదు, కానీ నిజంగా ఆయన పుడితే ఆయన కళ్ళు తెరిచే సమయానికి ఈ సమాజంలో అవినీతి పరులు మాత్రమే కాదు, నిజాయితీ పరులు కూడా ఉన్నారని చూపించాలి.
అలాంటి నిజాయితీ పరులున్న సమాజాన్ని మనం చూడాలంటే ఇప్పుడున్న అవినీతి పరులని మనం జనానికి చూపించాలి. గణపతి గారు, మీరు ఆ జాతకాలను విప్పి చూపించే ముందు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం.
వీడేదో కొంప ముంచేటట్లున్నాడు. పిఏ, స్టేట్లో ఒక గంట కరెంట్ కట్ చేయమని చెప్పు.
Okay sir.
తర్వాత ఏం చెయ్యాలో చూద్దాం.
Are we on air? Live live live. Speaker on చేయండి.
ఏంట్రా TV9 లో లైవా? రేయ్, మా విషయాలు ఏమన్నా బయట పెట్టినా, మా గురించి ఒక మాట మాట్లాడినా మంత్రి రాయుడు కొడుకుగా కాదు, దాసు దాసు చెప్తున్నా. రేయ్, ఇదా తారసోడా ముందు బయటరా. మోకరు నా కొడక.
రే రే, నువ్వు ఫోన్లో మాట్లాడేదంతా అక్కడ లైవ్ లో వస్తుందిరా. రే, ఎవరికి రా?
నువ్వు మోస్తావా? ఏం చేయాలి నాకు తెలుసు కదా. ఏసై నా కొడుకుని.
ఇటువంటి బెదిరింపు కాల్స్ గణపతి గారి ఫోన్కు మాత్రమే కాదు, మా స్టూడియోకు కూడా చాలా వస్తున్నాయి. ఎనీవే, చెప్పండి గణపతి గారు, ఇప్పుడు మీరు చూపించబోయే మొదటి స్కామ్ ఎవరిది?
ఈ ఫోన్ చేసిన వాళ్ళదే. ఇది ప్లే చేయండి.
విశ్వశాంతి అనాథాశ్రమం ఏది ఇప్పుడు? గణపతి లేకుండా ఏ పని చేయనని మా నాన్న, అన్నకి తెలియకుండా ఏ పని చేయనని నువ్వు.
అంటే మీ ఇద్దరు లేకుండా మేమేం చేయలేమా?
బూడిద బూడిద చేసాం, ఆశ్రమం మొత్తాన్ని బూడిద చేసాం.
మావాడి స్కెచ్ సూపర్ స్కెచ్.
మరి ఒకవేళ దొరికితే పట్టుబడిపోయేదారు తెలుసా మీ అన్నే. చూస్తుండు, సంవత్సరం తిరిగే లోపు హైట్ హైట్ అంతస్తుని పెంచేసి 7 స్టార్ అట్లా కట్టేస్తాం.
విశ్వశాంతి ఆశ్రమం
అందరికీ తెలిసినంత వరకు ఈ ఆశ్రమం ఫైర్ యాక్సిడెంట్ ఓ మిస్టరీ. దీనికి సంబంధించిన ఫుటేజ్ మీ ఛానల్లో కూడా టెలికాస్ట్ అయింది. చిన్న చిన్న పిల్లలు, అందులోనూ మానసిక వికలాంగులు, ఆకలేసిన అన్నం పెట్టమని అడగలేని అమాయకపు ప్రాణాలు. జాగ్రత్త కోసం రాత్రిపూట వాళ్లకు వేసిన గొలుసులు నిర్దాక్షిణ్యంగా ఈ రాక్షసులు అంటించిన మంటల్లో ఎటూ వెళ్లనీయకుండా చేశాయి. చర్మం, మాంసం, ఎముకలు అన్నీ కాలిపోయి తర్వాత మిగిలిన అస్థికల మీద 7 స్టార్ హోటల్ కడుతున్నామని గర్వంగా చెప్పిన ఈ మృగాలను మీరందరూ చూడాలి. ముఖ్యంగా కొడుకులే లోకంగా భావించే మా అన్న చూడాలి. క్షమించన్నా, ఇది నీకు ముందే చెప్తే నువ్వు మమకారంతో ఎక్కడ వాళ్ళని క్షమిస్తావేమోనని భయమేసింది.
ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం.
నేను మేనేజ్ చేస్తాను కదా, నువ్వేం టెన్షన్ పడుకో. నాన్న, జరిగింది ఏంటంటే,
రే, నా కొడుకులను డబ్బుతో పెంచాలనుకున్నాను రా, కానీ సంస్కారంతో పెంచాలన్న సంగతి మర్చిపోయాను.
రే, కేవలం మీ ఇద్దరి కోసం ఎంతమంది ఉసురు కొట్టుకున్నాను రా. నాకు నేనే నీచంగా కనిపిస్తున్నాను రా. ఒక్క క్షణం మీరు నాకు పుట్టలేదనుకుంటే మీరు అంతకంటే నీచంగా కనిపిస్తున్నారు. ఛీ! మా నాన్న చనిపోయిన అనాథం చేశాడరా, కానీ మీరు చెట్టంత కొడుకులు బతికుంటే ఈ తండ్రిని అనాథం చేశారా. మర్మాయ్, ఈ ఆస్తి ఎవరికి చెందాలో వాళ్ళకే చెందుతుంది.